ఏపీ మహిళలకు సూపర్ న్యూస్. ప్రతి నెల అకౌంట్లోకి డబ్బులు, మంత్రి కీలక అప్డేట్. ఏపీలోని కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తుంది. అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కో హామీ నెరవేరుస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. తొలుత ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పెంచిన తర్వాత ప్రభుత్వం మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం దీపం టూ అమలు చేసింది. ఆ తర్వాత విద్యార్థుల కోసం తల్లికి వందనం పథకం అమలు మొదలుపెట్టింది. ఇక ఆగస్టు నెలలో రెండు పథకాలకు ప్రారంభించింది. ఆగస్టు నాలుగో తేదీన రైతుల కోసం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసింది. ఏపీ ప్రభుత్వం ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించింది. స్త్రీ శక్తి పథకం కూడా సూపర్ హిట్ అయింది. తాజాగా మరో పథకం అమలుపై ఏపీ ప్రభుత్వం ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత గారు వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే మన ఏపీలో ఉచిత బస్సు పథకం విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్త్రీ శక్తి అభినందన సభలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలంలోని జరిగిన కార్యక్రమంలో మంత్రి వంగలపూడి అనిత గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన హోంమంత్రి ఆడబిడ్డ నిధి పథకం అమలుపై కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీలో అమల్లో భాగంగా మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అందించే ఆడబిడ్డ నిధి పథకంలో త్వరలోనే అమలు చేస్తామని వంగలపూడి అనిత గారు ప్రకటించారు. ఏపీలోని కూటమి ప్రభుత్వం పేదల అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తుందన్న అనిత గారు ఇందులో భాగంగా పింఛన్లు పెంచిన విషయాన్ని గుర్తు చేశారు. విద్యార్థులకు తల్లికి వందనం, రైతులకు అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత గ్యాస్, ఉచిత బస్సు ప్రయాణం కల్పించారని వెల్లడించారు. ఈ క్రమంలోనే ఏపీలోని మహిళలకు త్వరలోనే ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున పంపిణీ చేస్తామని మంత్రి అనిత గారు తెలిపారు. ఇక ఉచిత బస్సు పథకంలో భాగంగా మహిళల భద్రత కోసం ఆర్టీసీ బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి వివరించారు. మహిళలు ఆర్థిక స్వయం సమృద్ధిని సాధించేలా అన్ని విధాలా ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. నక్కపల్లి ప్రాంతానికి అనేక కంపెనీలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. బల్క్ డ్రగ్ మెటల్ ఉక్కుతో పాటు బొమ్మల తయారీ ప్లాంట్ తరువాత కానుందని వంగలపూడి అనిత గారు వెల్లడించారు. దీని ద్వారా ఇరవై ఐదు వేలు మంది మహిళలకు ఉపాధి అవకాశాలు దక్కుతాయని వివరించారు. మరోవైపు ఆడబిడ్డ నిధి పథకం కింద మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అలాగే నిరుద్యోగ భృతి పథకం కింద నిరుద్యోగులకు ప్రతి నెల మూడు వేలు అందిస్తామని టీడీపీ కూటమి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ రెండింటిలో ఏది ముందు అమలు చేస్తారనే ఆసక్తి నెలకొంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.